ఎవడైగా బాబు నీకు మంత్రి పదవి ఇచ్చింది అసలు నీకు టెండర్లు ఎట్లా వేస్తారో తెలుసా టెండర్ అనేది ఒక వ్యక్తి పేరు మీద వేయరు డాక్టరు కాంపౌండరు నర్సు వచ్చి టెండర్లు వేయరు ఆ కంపెనీ వేస్తారు సో హాస్పిటల్ వస్తే హాస్పిటల్ వాళ్ళు వేస్తారు హాస్పిటల్ సంబంధించి హాస్పిటల్ పేరుతో వేస్తారు వ్యక్తులు పేరుతో వేయరు ఎన్ని తెలియకుండా మంత్రి పదవి పెట్టించేశారు నీకు అంతేలే ఈవీఎం మంత్రి అయితే ఇట్లానే ఉంటది నీకు ధర్మవరం నియోజకవర్గంలో ఏ బోర్డర్ అయితే ఉందో తెలియదు నియోజకవర్గ బోర్డర్లు తెలియవు ఒక ఊరి పేరు చెబితే ఏ మండలంలో ఉందో చెప్పలేవు నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇవన్నీ మాకు కర్మ కాకపోతే నాకు తెలిసి వేసింది డాక్టర్ కాదు చంద్రబాబు నాయుడు గారు బినామీ ఎవరో కంపెనీ అయి ఉంటుంది ఆ కంపెనీ పేరు బయటకు వస్తే మీ లెక్కల బొక్కలన్నీ బయటకు వస్తే కాబట్టి నాటకాలు ఆడతా ఉన్నట్టున్నారు మొన్న ఏమో కిమ్స్ అన్నారు ఇవాళ కిమ్స్ లో డాక్టర్ అంటారు రేపొద్దాం కిమ్స్ లో కాంపౌండర్ వేశాడు లేదంటే కిమ్స్ లో నర్స్ వేసింది లేదంటే కిమ్స్ లో సెక్యూరిటీ గార్డ్ వేశాడని కూడా మీరు ఇట్లా తయారయ్యారు ఏం ప్రభుత్వం అడుగుతున్నారు ఏందో ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలకి ఏదో కర్మ పట్టి కాకపోతే మీలాంటాడు మంత్రి ఏంది ఈ కథ ఏంది అన్ని ప్రైవేటీకరణ ఏంటి ఆ దేవుడే కాపాడాలి రాష్ట్రాన్ని ఎవడైగా బాబు నీకు మంత్రి పదవి ఇచ్చింది అసలు నీకు టెండర్లు ఎట్లా వేస్తారో తెలుసా టెండర్ అనేది ఒక వ్యక్తి పేరు మీద వేయరు డాక్టరు కాంపౌండరు నర్సు వచ్చి టెండర్లు వేయరు ఆ కంపెనీ ఆస్తుంది సో హాస్పిటల్ వస్తే హాస్పిటల్ వేస్తారు హాస్పిటల్ సంబంధించి హాస్పిటల్ పేరుతో వేస్తారు వ్యక్తులు పేరుతో వేయరు ఎన్ని తెలియకుండా మంత్రి పదవి పెట్టించేశారు నీకు అంతేలే ఈవీఎంలతో మంత్రి అయితే ఇట్లానే ఉంటది నీకు ధర్మవరం నియోజకవర్గంలో ఏ బోర్డర్ అయిట్ ఉందో తెలియదు నియోజకవర్గ బోర్డర్లు తెలియవు ఒక ఊరి పేరు చెబితే ఏ మండలంలో ఉందో చెప్పలేవు నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇవన్నీ మాకు కర్మ కాకపోతే నాకు తెలిసి దేశంది డాక్టర్ కాదు చంద్రబాబు నాయుడు గారు బినామీ ఎవరో కంపెనీ అయి ఉంటుంది ఆ కంపెనీ పేరు బయటకు వస్తే మీ లెక్కల బొక్కలన్నీ బయటకు వస్తే కాబట్టి నాటకాలు అడతా ఉన్నట్టున్నారు మొన్నేమో కిమ్స్ అన్నారు ఇవాళ కిమ్స్ లో డాక్టర్ అంటారు రేపు పొద్దున కిమ్స్ లో కాంపౌండర్ వేశాడు లేదంటే కిమ్స్ లో నర్స్ వేసింది లేదంటే కిమ్స్ లో సెక్యూరిటీ గార్డ్ వేసాడు కూడా చెబుతారు మీరు ఇట్లా తయారయ్యారు ఏం ప్రభుత్వం నడుపుతున్నారు ఏందో ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలకి ఏదో కర్మ పట్టి కాకపోతే మీలంటాడు మంత్రి ఏంది ఈ కథ ఏంది అన్ని ప్రైవేటీకరణ ఏంటి ఆ దేవుడే కాపాడాలి రాష్ట్రాన్ని